హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చూపిస్తున్నాము. సో నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. మచిలీపట్నంలో ఉంటున్నాం మేము ఇప్పుడు. అక్కడ నుంచి 29 కిలోమీటర్స్ వరకు వచ్చింది డిస్టెన్స్ వచ్చేసి. సో మేము ఇద్దరం బైక్ మీద వచ్చాము. ఇది వచ్చేసి స్వామివారి కోనేరు. సో టెంపుల్ లోపల ఎలా లేదు, బయట అయితే చిన్న చిన్న క్లిప్స్ అనేది తీయడం జరిగింది. అవన్నీ కూడా చిన్న లైట్ మ్యూజిక్ యాడ్ చేసి మీకు క్లిప్స్ అన్నీ యాడ్ చేసి పెడతాను. సో మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఈ దగ్గరలో ఎవరైనా ఉంటే మీరు కూడా వెళ్ళిరండి, చాలా చాలా బాగుంది.
విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు అన్ని బస్సులు ఉంటాయి. విజయవాడ నుంచి స్పెషల్ బస్సులు ఉంటాయి. గుడివాడ నుంచి మచిలీపట్నం నుంచి కూడా బస్సులు ఉంటాయి.
బస్సులు ఉంటాయి. ఇక్కడ డైలీ అన్న సంతర్పణ అనేది జరుగుతుంది. సో దర్శనం అయిపోయాక భోజనం కూడా వచ్చేసి ప్రశాంతంగా కూర్చుని వెళ్ళొచ్చు. సో పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలు పుట్టలోళ్ళు, అలా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ ముడుపులు కడుతున్నారు. సో ఆ ముడుపుల వల్ల కూడా చాలా యూజ్ అవుతుంది అనేసి అక్కడ పంతులు గారు చెప్పారు అడిగితేని. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా నచ్చితే లైక్ చేయండి. మీ దగ్గరలో ఉంటే ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళిరండి.